రూల్స్ పాస్ చేయడం మాత్రమే కాదు బాసు, పాటించడం కూడా తెలుసు అంటున్నారు సీఎం చంద్రబాబు. ఎస్, ప్రజాప్రతినిధులందరూ ప్రజల్లో ఉండాలని ప్రతి ఒక్కరికి సీరియస్ గా చెప్పిన చంద్రబాబు నాయుడు తాను ఆ విషయాన్ని సీరియస్ గానే తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. అందరిలా నేను, అందరితో నేను అన్నట్లుగా మంగళగిరిలో ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయానికి చంద్రబాబు వెళ్లడంతో మంగళగిరి ఒక్కసారిగా మెరిసింది. పార్టీ నేతలకు పండగొచ్చినంత పనైంది. సామాన్యులకు కొండంత అండ దొరికినట్లయింది.
సీఎం సారొచ్చారంటూ పార్టీ నేతల హడావుడి, అభిమాన నేతను చూడాలంటూ ఫ్యాన్స్ తాకిడి, ఓవైపు ఫిర్యాదులు, మరోవైపు విరాళాలు, ఓ పక్క ఆనంద బాష్పాలు, మరోపక్క కన్నీటి కథలు. ఏపీలో బౌన్స్ బ్యాక్ అయిన చంద్రబాబు జెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు. ట్రెండ్ ఫాలో అవడమూ తెలుసు, సెట్ చేయడమూ తెలుసు అంటూ ఫుల్ జోష్లో ఉన్నారు ఆయన.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
పాలనలో తనదైన మార్క్ చూపిస్తున్నారు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రతి ప్రజాప్రతినిధి ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి, వారి సమస్యల్ని నేరుగా తెలుసుకోవాలని చెప్పిన చంద్రబాబు తాను ఆ విషయాన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతున్నారు. సీఎం అయ్యుండి ఫుల్ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ప్రజల కోసం ఒక రోజంటూ ముందుకు కదిలారు. మంగళగిరి కేంద్ర కార్యాలయంలో ప్రజలతో మమేకమయ్యారు చంద్రబాబు. సీఎం చంద్రబాబు మంగళగిరిలోకి ఎంటర్ అవగానే ఘన స్వాగతం లభించింది. పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున చేరుకుని ఆయనకు గ్రాండ్ welcome చెప్పారు. మంగళగిరి పార్టీ ఆఫీస్కి చేరుకున్న ఆయన దాదాపు 3 గంటల పాటు నిల్చొని ప్రజా సమస్యల్ని తెలుసుకున్నారు. తనను కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరితోనూ మాట్లాడారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలుకరించారు. వారి సాధక బాధకాల్ని పంచుకున్నారు సీఎం. వైసీపీ నేతలపై చంద్రబాబుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులందాయి. భూ సమస్యలంటూ కొందరు, అక్రమ కేసులంటూ మరికొందరు చంద్రబాబును కలిసి వినతి పత్రాలను అందజేశారు. మరోవైపు ఆరోగ్య సమస్యలంటూ మరికొంతమంది సీఎంను కలిశారు. ఆర్థికంగా చితికిపోయిన తమకు వైద్యం అందించాల్సిందిగా వేడుకున్నారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రతి పైసా పార్టీ భరిస్తుందని చంద్రబాబు వారికి చెప్పడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇటు విరాళాలు కూడా పెద్ద ఎత్తునే అందాయి. చంద్రబాబును కలిసిన పలువురు దాతలు చెక్కులు, బంగారం, నగదు రూపంలో రాజధాని, అన్నా క్యాంటీన్ల కోసం విరాళాలను అందజేశారు. కంకిపాడుకు చెందిన ఓ రైతు రాజధాని నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలను అందజేస్తే, విజయవాడకు చెందిన మాణిక్యమ్మ అనే వృద్ధురాలు తన చేతికున్న గాజును తీసి అన్నా క్యాంటీన్ల కోసం విరాళంగా ఇచ్చేసింది. వీరితో పాటు చాలా మంది రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ తమకు తోచినంత సాయం అందజేశారు. కార్యకర్తలు, పార్టీ నేతల్లోనూ జోష్ నింపారు చంద్రబాబు. ప్రతి ఒక్క కార్యకర్తను ఆప్యాయంగా పలుకరించారు. ఎవరైతే ప్రజల వెంట ఉంటారో వారికే పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. చేసిన మంచి ఎప్పటికీ గుర్తుండిపోతుందన్న ఆయన ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతో ముందుకెళ్లాలని సూచించారు. మొత్తంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో రోజుకో మంత్రి లేదా సీనియర్ నేత అందుబాటులో ఉండాలని రూల్ పెట్టిన చంద్రబాబు అందులో భాగంగా తనవంతుగా తానే వెళ్లి ప్రజల్ని కలిశారు. విరాళాలతో పాటు పెద్ద ఎత్తున ఫిర్యాదుల్ని స్వీకరించారు.